Hero Vishal గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. రీసెంట్గా జరిగిన ఒక ఈవెంట్లో మాట్లాడుతుంటే చేతులు వణికిపోతున్నాయి. సో మ్యాటర్లోకి వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. అవును, మీరు వింటుంది నిజమే. హీరో vishal కండిషన్ చాలా సీరియస్గా ఉందో, ఎంత సీరియస్గా ఉందో అర్థం అవ్వాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
ஜனவரியில் வந்து இந்த வருஷம் வந்து பெஸ்ட் ஆக்டர் அவார்டு கிடைக்குதோ இல்லையோ, எனக்கு பெஸ்ட்டு சிங்கர் அவார்டு கிடைக்கும்னு நினைக்கிறேன். Thanks to Vijay Antony. ஏன்னா ஒரு காமெடி நடந்தது. இவங்க ரெண்டு பேர் வந்து சுந்தர் சாரும் விஜய் ஆண்டனி வந்து உள்ளே பேசிகிட்டு இருந்தாங்க. ஜி, இந்த பாட்டு வந்து
గతేడాది రత్నంతో చివరిగా కనిపించాడు vishal. ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు ఆయన. సో అయితే ఇప్పుడు ఉన్నట్టుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు vishal. బాగా బక్క చిక్కిపోయి కనీసం మాట్లాడలేకపోతున్నాడు. చేతులు కూడా వణికిపోతున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని చూసిన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. విశాల్కు ఏమైందోనని తెగ కంగారు పడుతున్నారు. రత్నం తర్వాత మరే ఏ సినిమాలోనూ కనిపించలేదు vishal. అయితే 12 ఏళ్ల క్రితం షూటింగ్ పూర్తి చేసుకున్న అతని మదగజరాజు ఇప్పుడు థియేటర్లో విడుదల కానుంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషన్లో భాగంగా తాజాగా Madha Gaja Raja movie pre release event నిర్వహించారు. హీరో vishal కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యాడు. అయితే ఈ ఈవెంట్కు వచ్చిన విశాల్ను చూసి అందరూ ఒకసారి షాక్ అయ్యారు. మొహం అంతా వాచిపోయి మాట్లాడుతున్న టైంలో చేతులు వణిగిపోతూ నోట్లోంచి మాట కూడా సరిగా రాలేని స్థితిలో ఉన్నాడు vishal. సో vishal పరిస్థితి చూసి చాలామంది అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తమ అభిమాన హీరోకు ఏమైందంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు సంధిస్తున్నారు. అయితే vishal తీవ్ర చలి జ్వరం, జలుబుతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. అయితే నిజంగా చలి జ్వరమేనా లేదా వేరే సమస్య ఏమన్నా ఉందా అనేది కూడా తెలియాలంటే vishal అతని టీం స్పందించే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. సో ఏదేమైనా vishal త్వరగా కోలుకోవాలని, మళ్ళీ సాధారణ స్థితికి రావాలంటూ అందరూ కోరుకుంటున్నారు. సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పందెంకోడి, పొగరు, భరణి, పూజ, అభిమన్యుడు, డిటెక్టివ్, మార్క్ ఆంటోనీ, లాఠీ తదితర సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించాడు vishal. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న అతనికి తెలుగులోనూ భారీగా అభిమానులు ఉన్నారు. సో vishal కండిషన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.